కొరివి పెట్టే కొడుకు కూడా లేడు. మా వారు చనిపోయారు.
ఎలా చనిపోయారు?
అష్ట దిగ్బంధనం చేసి చేతబడి చేసి చంపారు. అమావాస్య గడియలు గడిచిందంటే పొడుస్తూనే ఉంటారు మనిషిని. నన్ను పవర్ ఉంది నా దగ్గర, నిలబట్టే పవర్ ఉంది.
సో దేవుడు వస్తుంది మీకు కూడా.
వస్తారు దేవుడు.
మీ
తమ్ముడైతే కుత్తిక పట్టేసేసి చెట్టుకు ఇట్లా నిలబెట్టి ఇట్లా ఇట్లా పట్టి.
నమస్తే, welcome to our channel. And Thota Maisamma టెంపుల్కి దగ్గర దగ్గరగా 4 రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి పోటెత్తుతున్నారు. సో అనేక సమస్యలతోటి ఇక్కడికి వస్తున్నారు. సో ఇక్కడ కూడా ఒక పెద్ద ఆవిడ ఉన్నారు నాతో పాటు. సో వారి ఇంటి సమస్య ఒకటి చాలా అంటే పెద్దది. ఆమె ఈరోజు అమ్మవారికి చెప్పుకోవడానికి వచ్చింది. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది అవన్నీ తెలుసుకోవడానికి వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు. మరి ఎటువంటి కష్టాల్లో ఉన్నారు, ఏం జరిగింది అనేది ఒక్కసారి మనం కూడా పెద్దవాడని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, ఏం పేరు అమ్మ?
నమస్తే అండి, లక్ష్మి అండి.
ఏ సమస్యతో వచ్చారు, ఏం జరిగింది,
ఇంటి సమస్యతోనే వచ్చానండి. మా వారు చనిపోయారు ఈ మధ్య 4 నెలలు అయింది.
ఎలా చనిపోయారు?
నెల చేతబడి చేసి చంపారండి.
చేతబడి చేసి చంపారు.
అష్ట దిగ్బంధనం చేసి చేతబడి చేసి చంపారు. వాళ్ళను కూడా నేను ఎప్పుడో గుర్తుపడుతున్నానండి. వాళ్ళని ఆవిడ ఇంట్లో అడుగు పెట్టంగానే మా నాన్నగారు చనిపోయారు. ఆవిడ అడుగు పెట్టంగానే మా నాన్నగారు చనిపోయారు. అప్పుడే నేను గుర్తుపట్టాను. ఎప్పుడో 34 ఏళ్ల క్రితమే.
అష్టదిగ్బంధనం అని ఎట్లా తెలిసింది మీకు?
నాకు కొన్ని మా పాప ద్వారా తెలిసాయండి. పాప తెలిసాయి. తెలిసిన తర్వాత దిగ్బంధనంలో ఘోరంగా చాలా బాధగా, తట్టుకోలేనంత బాధగా కుర్చీలో కూర్చోబెట్టి అందులోనే అన్నం పెట్టి, అందులోనే టాయిలెట్కి పోయి, అందులోనే అన్నీ చేస్తూ మూత్రం ఇన్ఫెక్షన్ చేశారు కడుపులో. భార్యాభర్తలను విడగొట్టారు, మూత్రం ఇన్ఫెక్షన్ చేశారు. ఆయన దూరంగా ఉన్నారు. దూరంగా ఉంచుకొని రోడ్డు మీద పడేశారు. రోడ్డు మీద పడేశారు 3-4 సార్లు. రోడ్డు మీద పడేస్తే రోడ్డు దిక్కులేని వాడైపోతాడు. రోడ్డు మీద పడేస్తే వాళ్ళంటూ ఎవరూ లేరు. నేనన్నా చూసుకోవాలి. పెళ్లి చేసుకున్న తర్వాత నన్ను ఏ రోజు బాధ పెట్టలేదండి ఆయన. చచ్చి ఏ లోకాన్ని ఉన్నాడో కానీ నన్ను నా పాపకి తిండికి ఏ లోటు లేకుండా చూసుకున్నాడు, మంచిగా చూసుకున్నాడండి ఆయన ఉన్నన్ని రోజులు. అందుకోసమని ఇద్దరము పాకులాడి తన్లాడి తీసుకొని వచ్చాము ఇంటికి. ఇంటికి తీసుకొని వచ్చి చైర్లో కూర్చోబెట్టి మెట్లు ఎక్క దిగా ఎక్క దిగా అన్నం పెట్టి రోజు కాఫీ, అన్నము, భోజనము, మళ్ళీ టిఫిన్లు, ఆయనకి ఏం కావాలంటే అవి, దుప్పట్లు, టవళ్ళు, ఎన్ని టవళ్ళు పాపం తుడుచుకోవటానికి ఇప్పదీసి కట్టడానికి తెలియదు, ఏది లేదు. లుంగీలు అయితే కొన్ని డజన్ల లుంగీలు, టవల్స్, ఇంకానేమో మనిషికి స్నానం చేయించే వాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు, కొడుకు లేడు, కొరివి పెట్టే కొడుకు కూడా లేడు. బిడ్డ నేను నరకం అనుభవించాము, బాధపడి కన్నం పెడుతూ పెడుతూ కూడా ఏడ్చేస్తున్నాను ఒక్కొక్క రోజు తట్టుకోలేక. ఆయనతో అక్కడ మాట్లాడొస్తాను, లోపలికి వెళ్ళి ఏడ్చేస్తాను. నేను అదంతా చూడలేకపోయాను. ఆ మనిషిని మొత్తం కుర్చీలోకే నా 6 నెలల నుండి 6 నెలల నుంచి ఏడిపించి ఏడిపించి కుర్చీలోకి నిర్బంధం చేసి భయంకరంగా ఘోరంగా చంపారండి. అలాంటి చావు నేను చూస్తుండగా వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు, నా పెద్ద తమ్ముడు మరదలు, మళ్ళీనేమో నా చిన్న మరదలు, చిన్న మరదలు కూడా మా పాపకు చేసింది, కాళ్ళు ఇరగ్గొట్టింది. వయసు పిల్ల, పెళ్ళి కావాల్సిన పిల్ల, దానికి తోడు ఉద్యోగం చేసుకుంటూ నన్ను పోషించాలంటే ఎంత కష్టమవుతుంది. తినటానికి తిండి లేక, సరిగ్గా రూమ్ తీసుకుంటే కిరాయికి కిరాయి కట్టుకోలేక, ఆ పిల్ల రేపు ఉద్యోగానికి వెళ్తే ఎలా వెళ్తుంది ఎలా వస్తుంది అని వచ్చే వరకు బాధపడుతూ బాధపడుతూ బతకాల్సిన పరిస్థితి వచ్చింది. 3,50,00,000కు పైన ఇచ్చారు మా నాన్నగారు ఆస్తి. వెండి కంచాలు ఇచ్చారు, స్థలం ఇచ్చారు. వాళ్ళకి పోయే కాలం వచ్చిందండి, వాళ్ళకి పోయే కాలం వచ్చింది. చిన్న తమ్ముడు అసలు ఏది పట్టించుకోవట్లేదు. చిన్న తమ్ముడికి అసలు ఏ జాస లేదు. వాటిని ఏం చేసిందో తెలీదు, చేశానంట, చేశానని దానికి వాడికి గట్టిగా చేసిందంట. నేను కనుక్కున్నాను, అన్నీ వరంగల్లో చేయించుకొని వచ్చింది గట్టిగా. పెద్ద తమ్ముడు మరదలు వాళ్ళైతే ఇంట్లోనే చేస్తారు, ఖచ్చితంగా ఇంట్లోనే చేస్తారు. అమావాస్య పౌర్ణానికి అమావాస్య గడియలు గడిచినాయంటే పొడుస్తూనే ఉంటారు మనిషిని. నన్ను పడుకొని ఎరు, కూర్చొని ఎరు, కాళ్ళు పీకినట్టు చేస్తారు.
ఇప్పటికీ అట్నే చేస్తారా?
ఇప్పటికి అట్లాగే చేస్తున్నారు,
మీ మీద కూడా చేతబడి ప్రయోగిస్తున్నారు.
ప్రయోగం చేస్తున్నారు. నాకు అసలు బాణమతి చేశారండి, బాణమతి చేశారు.
ఆహా.
నాకు మా పాప ద్వారా తెలిసింది.
ఎట్లా తెలిసింది మీకు?
ఒక ఆయన దగ్గరికి తీసుకెళ్తే ఎల్బీ నగర్లో ఆయన ఉంటారు.
చెప్పిండు.
ఎల్బీ నగర్లో ఆయన ఉంటే పెద్ద ఆయన, ఫస్ట్ టైము ఆయనకు సీరియస్గా ఉంటే మా ఫ్రెండ్ చెప్తే అక్కడికి వెళ్తే ఆయన దగ్గరకు పోతే జనని హాస్పిటల్ గల్లీలో ఉంటారు రాఘవేంద్ర స్వామి అని తమిళ ఆయన కూడా. అయితే ఆయన దగ్గరికి పోయిన తర్వాత హోమం చేయించిన తర్వాత ఆయన బతికారండి. ఆయన బతికిన తర్వాత నాకు సంతోషిమాత ఉంది ఒంటి మీద. చిన్న పాప చిన్నప్పటి నుంచి నాకు ఒంటి మీద ఉంది, 3 ఏళ్ల పాప అప్పటి నుంచి. అయితే ఆ పాప అప్పటి నుంచి ఉంటే ఆ ఒంటి మీద ఉంటే ఆ అమ్మ వచ్చి ఓం దిద్ది వెళ్ళింది ఆయనకి నొసట్లో. నోం దిద్ది వెళ్తే అలాంటి మనిషిని కూడా వాళ్ళు చంపారు అంటే వాళ్ళు మనుషులా రాక్షసులా నాకు అర్థం కావట్లేదు. శవాల మీద పీక్కు తినే జాతి, శవాల మీద పీక్కు తింటున్నారండి. నన్ను అయితే మా వారు చచ్చి అక్కడ బాడీ ఉంటే కూడా నన్ను పీక్కు తిన్నారు. ఇంటికి వచ్చి బాడీని తీసేసేయాలి, తొందర తొందరగా బాడీని తీసేయాలి. మా అన్నయ్యని వదిన్ని ముందుకు దోస్తారు, వాళ్ళిద్దరు మూడు పెళ్ళాం వస్తారు. పెళ్ళాన్ని రానియద్దు నా ఇంటికి, నాకు నచ్చదు ఆవిడ అంటేనే నాకు కోపం ఎక్కువ, చాలా భయంకరమైన కోపం వస్తుంది ఆమెను చూస్తేనే. అది ఇద్దరు అయిన వాళ్ళేనండి, చుట్టాలే, దాయాదులే. ఇద్దరు దాయాదులై ఉండి ఇద్దరు తమ్ముళ్ళని మోసం చేస్తే ఇద్దరు తమ్ముళ్ళు కలిసి అన్నయ్య కలిసి పెళ్లి చేశారు నాకు అహోబిల్ మఠంలో. అందరూ కలిసి నాకు దగ్గరుండి పెళ్లి చేశారు. అంత హాయిగా ఉంది, పాప పుట్టింది అనుకుంటే ఆ దరిద్రం వచ్చి కాలు పెట్టింది పెద్ద మరదలు. ఏమంటూ వచ్చిందో దాన్ని నోరు బడ భయంకరమైన అట్లాంటి ఆడదాన్ని, అట్లాంటి చేసేదాన్ని, వాళ్ళ నాన్నని వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే ఎక్కడండి, విశాఖపట్నం నుంచి, భీమిలి నుంచి వచ్చింది.
భీమిలే.
నలుగురు సంతానం దాని తల్లికి, నలుగురు, ఆ ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లల్ని రోడ్డు మీదకి వదిలేశాడు తండ్రి. ఆ అన్నయ్యతో సంబంధం కుదిరించుకున్నారు, అన్నయ్యతో సంబంధం చేసుకున్నారు, అన్నయ్యతో క్యాన్సిల్ చేసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ మా తమ్ముడితో మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత కూడా కట్నం దగ్గర గొడవ వస్తే ఆపేయరా, వద్దురా వద్దురా అని చెప్తే వినలే, వినకుండా చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం వాడిని వశం చేసుకుంది. వాడు దాని కుక్క తిరిగినట్టే దాని వెనకాల, మన మాట వినడు, అస్సలు ఏ మాట పట్టిలేదు. మా అన్నయ్యని కొట్టి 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 ఇంట్లో ఉండనీయకుండా బయటికి వెళ్ళగొట్టారు. మా అన్నయ్యని ఇట్లాగే బయటికి వెళ్ళగొడితే వాడు ఎక్కడో చచ్చిపోయాడు. ఎక్కడో చచ్చిపోతే ఉస్మానియాలోకి బాడీ తీసుకొచ్చారు. బాడీ తీసుకొస్తే ఉస్మానియాలోకి ఆ బాడీని తీసుకొస్తే ఆ బాడీ దగ్గరికి వెళ్ళి చూసి దగ్గరుండి తీసుకొని వచ్చి ఇంటికి పెద్ద కొడుకు అల్లారు ముద్దుగా పెరిగాడు. 7 ఏళ్ల తర్వాత పుట్టారు మా అమ్మ నాన్నకి. తీసుకొచ్చి అన్ని కర్మకాండలు అన్ని దగ్గరు.